ఈ మధ్య కాలంలో లోకేష్ అనే వ్యక్తి లోకేష్ అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి గురించి అనుచిత వ్యాఖ్యలు చేస్తా ఉన్నాడు. జగన్ రెడ్డి అని చెప్పి. లోకేష్, నీకు కూడా ఒక మాట మాట్లాడి చెప్తా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారిని జగన్ రెడ్డి అయినప్పుడు నువ్వు లోకేష్ రెడ్డి అవుతావు. ఒక్కసారి గమనించుకోవాల్సిన అవసరం నీకు కూడా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్ పదం వాడితే మేము పది సార్లు వాడతాం. కాబట్టి నువ్వు కూడా అడగాల్సిన అవసరం ఉంది. నీ బాబు కొట్టుకొచ్చిన ఆస్తులతో, నీ బాబు కొట్టుకొచ్చిన పదవులతో ఎంజాయ్ చేసే నీకేం తెలుసురా నాయన? ఈ రాజకీయం అంటే రాజకీయ ఫ్యామిలీలో ఎవరైనా ఉండారంటే వైఎస్ఆర్ ఫ్యామిలీ తప్ప మరో నాయకుడి రాష్ట్రానికి దిక్సూచిగా లేడు. కాబట్టి ఇవాళ నువ్వు అనుచిత వ్యాఖ్యలు చేస్తామన్నావు. రాజశేఖర రెడ్డి గారి కుటుంబం గురించి, జగన్మోహన్ రెడ్డి గారి గురించి లోకేష్ మాట్లాడుతా ఉన్నాడు. ఏమనంటే, జగన్ రెడ్డి నీకు భయం పరిచయం చేస్తా అన్నాడు. భయం పరిచయం చేస్తా అన్నాడు లేదా? పాదయాత్రలో మాట చెప్పాడు. ఒక్క మాట చెప్పండి, ఈ రాష్ట్రం మొత్తం మీద, ఈ దేశం మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారిని భయపెట్టే మగాడు పుట్టాడా? పుట్టాడా? పుడతాడా? పుట్టడు. కానీ దేశ మహిళ, ఉక్కు మహిళ బ్రహ్మాండంగా పాలిస్తా ఉంది. ఆమె కనుసైకిల్లో రాష్ట్రం దేశం అల్లాడిపోతా ఉంది అనుకునే సందర్భంలో సోనియా గాంధీ ఢిల్లీకి పిలిచింది. ఢిల్లీకి పిలిచి ఏం చెప్పింది? జగన్మోహన్ రెడ్డి నువ్వు ఓదార్పు యాత్ర ఆపాలి, లేదంటే నీ వ్యవహారం తేలుస్తానంటే ఆయన టక్మన్ పైకి లేచి, పిచ్చిదన్న నాకు ఫ్లైట్ టైం అయింది, నేను వెళ్తా ఉన్నా, నీకు చేతనం చేసుకో, నీకు దిక్కుండా కాడు చెప్పుకొని చెప్పిన మగాడు జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి వాడిని మీరందరూ భయపెడతారా? ఏ రకంగా భయపెడతారో ఒకసారి చెప్పాల్సిన అవసరం మీ అందరికి కూడా ఉంది. ఈ మధ్యకాలంలో ఈ మధ్యకాలంలో pawan kalyan హైదరాబాద్ ఢిల్లీ హైదరాబాద్ లో పోటీ చేశాడా లేదా? పోటీ చేశాడు కదా. అక్కడ పోటీ ఏడు చోట్ల పోటీ చేస్తే ఏడు చోట్ల పోటీ చేస్తే డిపాజిట్లు వచ్చే పరిస్థితులు లేవు పవన్ కళ్యాణ్కి. అక్కడ మన పిల్ల ఒక పిల్ల పోటీ చేసింది. ఎవరు? మన బర్లక్క అనే పిల్ల పోటీ చేసింది. పోటీ చేస్తే ఆ పిల్లకి డిపాజిట్లు వచ్చినాయి, పవన్ కళ్యాణ్కి డిపాజిట్లు రాలా. ఆ పిల్లకి డిపాజిట్లు వచ్చినాయి, పవన్ కళ్యాణ్కి డిపాజిట్లు రాలా. మరి అలాంటి చోట నువ్వు ఓడిపోయి ఉంటే నూట యాభై ఒక్క సీటు ఎక్కడో మన బిడ్డ సామాన్యురాలు, కొద్దిపాటి బిడ్డ, రైతు కూలీ బిడ్డ, వ్యవసాయం కూడా సరిగ్గా లేని పరిస్థితులు ఆ పిల్ల పెరిగి ఆ పిల్ల పోటీ చేస్తే ఆ పిల్లకి వచ్చిన ఓట్లు మీకు రాకపోతే ఎక్కడో ఆంధ్రప్రదేశ్లో నూట యాభై ఒక్క సీటుతో ముప్పై మంది ఎంపీలతో ఈ రాష్ట్ర ప్రజలతో సమైక్యత కలిగి ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని ఎలా ఓడిస్తారు pawan kalyan? మీరందరూ కలిసి ఒకసారి సమాధానం చెప్పాల్సిన అవసరం మీకు ఎంతైనా ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మీరందరూ కూడా బాగా గమనించండి, ఈ రాష్ట్రానికి ఒక్క అవకాశం కనుక జగన్మోహన్ రెడ్డి గారు మనం వదిలేసామంటే మాత్రం ఖచ్చితంగా మన జీవితాలు వెనకెళ్తాయి. మన జీవితాలు వెనకెళ్ళడమే కాకుండా మన పిల్లలకి వచ్చే ప్రతి ఒక్క పథకం ఆపేస్తాడు, అవ్వాతాతలను ఆడుకుంటాడు, అవసరమైతే పెన్షన్ కూడా chandrababu నాయుడు తగ్గిస్తాడు, ముసలి కన్నీరు గారిస్తామన్నాడు. రైతుల పట్ల ప్రేమ ఉన్నవాడు అయితే ఇవాళ ఏపీలో రైతులు ఇంత బాగున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే కారణం. నీకు రైతుల పైన ప్రేమ ఉంటే ఎక్కడ ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు హైదరాబాద్ లో, బషీరాబాద్ లో కరెంటు బిల్లులు పెరిగాయి కాబట్టి కరెంటు బిల్లులు తగ్గించమని చెప్పి రైతులు ధర్నా చేస్తా ఉంటే బషీరాబాద్ లో నలుగురు రైతులు కాల్చి చంపింది chandrababu నాయుడే. ఒక్కసారి చరిత్ర అంతా తిరిగే చూడండి ఒకసారి. కాబట్టి chandrababu నాయుడికి రైతులన్నా అసహనం, ఈ రాష్ట్ర ప్రజలన్నా అసహనం కాబట్టి ఇవాళ ఈ రాష్ట్ర సంపద అంతా దోచుకు తిన్నాడు. ఒక్కసారి గమనించండి, chandrababu నాయుడు ఆస్తి రెండు ఎకరాలు, రెండు ఎకరాలు. నాకు రెండు ఎకరాల వ్యవసాయ భూమి ఉంది. నా భూమి ఎప్పుడు చూసినా రెండు కోట్ల అవలా, నాలుగు కోట్ల అవలా. కానీ రెండు ఎకరాల రైతు chandrababu నాయుడు మాత్రం ఆరు లక్షల కోట్లకు ఆస్తి పరుడయ్యాడు chandrababu నాయుడు. ఒకసారి గమనించండి, ఈ రాష్ట్ర సంపద అంతా ఎవరి చేతిలో ఉందంటే ఖచ్చితంగా chandrababu నాయుడు చేతిలోనే ఉంది. కాబట్టి మనమందరం బాగా గమనించి జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన ప్రతి రూపాయి కూడా ఎక్కడ ఉందంటే ప్రతి పేదవాడి అకౌంట్లో అమ్మఒడి రూపంలో, రైతు భరోసా రూపంలో, మహిళలకు మహిళలకు మరి సాయం చేస్తూ, అదేవిధంగా వృద్ధులందరికీ పెన్షన్ ఇస్తూ ప్రతి వాడికి ఒక రూపాయి పంచుతా ఉన్నాడు. ఈ సంపద అంతా పంచుతా ఉంటే chandrababu నాయుడు అంటాడు, లో మరి శ్రీలంక అయిపోద్దంట, శ్రీలంక అయిపోద్దని మాట్లాడుతా ఉన్నాడు. chandrababu నాయుడు నీకెటు పెట్టే మనసు లేదు, నువ్వు జనాలకు ఏనాడు కాపాడుకునే వ్యక్తివి కాదు, ప్రజల్ని రక్షించిన వ్యక్తివి కాదు. కానీ కలిగిన వాడి రాష్ట్రానికి వచ్చాడు, ప్రేమించే వ్యక్తి రాష్ట్రానికి వచ్చాడు. కాబట్టి ఇలాంటి వ్యక్తిని అడ్డుకుంటే భగవంతుడు క్షమించడు. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు తర్వాత నీ రాజకీయ శేష జీవితం అంతా కూడా జైల్లోనే గడపాల్సి వచ్చింది. కాబట్టి ఖబర్దార్ అని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా మరి ఇప్పటి వరకు మేము మాట్లాడిన మాటలన్నిటికీ ఏదైనా అవకాశం కల్పించి మా అందరిని ఇక్కడికి రప్పించి మరి మా మాటలో ఒకసారి ప్రజలకు చెప్పాలని చెప్పి అవకాశం కల్పించిన మా అన్న రాజా అన్న గారికి. ఎందుకంటే రాజా అన్న సౌమ్యుడు, ఎవరితో గొడవలు ఉండవు, అసూయ ఉండదు. నేను పాదయాత్ర చేసే జగనన్న పాదయాత్ర చేసేటప్పుడు ఆ రోజున నేను నడిచేటప్పుడు అన్న నా పక్కొచ్చి, సురేష్ అన్న నువ్వేనా అని చెప్పాడు. నందిగం సురేష్ అన్న అంటే నువ్వే కదా అన్నాడు. అవునన్నా నేనన్నా. నీకు నువ్వంటే జగనన్న చాలా ఇష్టమన్నా, నీకు గుర్తుందో లేదో నాకు గుర్తుంది, కాబట్టి మీరంటే చాలా ఇష్టమన్నా, ఆయన నమ్ముకొని ఉండనన్నా, నేను ఖచ్చితంగా ప్రాణం పోయే వరకు జగనన్నతోనే ఉంటానన్నా నాకు చెప్పాడన్న. పాదయాత్రలో పాదయాత్రలో ఆ మాట చెప్పాడు. అన్న గురించి జగనన్న కూడా బాగా తెలుసు, చాలా ఇష్టమైన వాడు, నమ్మకస్తుడు. మరి అదే విధంగా ఈ రాష్ట్ర ప్రజలందరూ ఎమ్మెల్యేలు ఉన్న వాళ్ళందరిలో కూడా మరి అందరితో పాటు తను కూడా ఒక బెస్ట్ వ్యక్తిగా ఉన్నాడని చెప్పి తెలియజేస్తూ, మీ అందరూ కూడా రెండు వేల ఇరవై నాలుగులో అన్నకు అవకాశం కల్పిస్తే మరి జగనన్న దయ వల్ల, దేవుడి దయ వల్ల మినిస్టర్ కూడా ఈ అవకాశాలు బెస్ట్గా ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఖచ్చితంగా మీరందరూ అండగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ అండగా ఉండాలని తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన మా అన్నగారికి, వేదిక మీద ఉన్న మా పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై జగన్.